1 కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 20వ వాక్యం. దేవుడు చెప్పాడు, దేవుని ఈ దేహము, చెప్పు, చదువునాను.
విలువ పెట్టి కొనబడిన వారు గనుక.
మీరందరూ విలువ వెలబెట్టి కొన్నారండి. దీన్ని నేను విలువ పెట్టి కొన్నాను, ఈ కళ్ళజోడిని. అర్థమవుతుందా?
మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి.
ఇగో, మీ దేహాలతో, మీ శరీరాలతో ఏం చేయాలట? దేవుణ్ణి మహిమపరచాలి. ఎందుకొరకు మహిమపరచాలి? ఆయన వెలపెట్టి మిమ్మల్ని కొన్నాడు, నన్ను కొన్నాడు. ఈ ప్రపంచంలో ఉన్న వారిని, దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కరిని వెలపెట్టి కొన్నాడు. ఆ వెల ఏంటి? రక్తము, పరిశుద్ధమైనటువంటి రక్తము, పవిత్రమైనటువంటి రక్తము, నిష్కలంకమైనటువంటి రక్తము. ఆ రక్తము విలువైనటువంటి రక్తము. ఆ రక్తము సిలువలో దారులుగా కార్చి, రక్తాన్ని చిందించి, తను బలి అయి, ఆ రక్తము ఈ భూమి మీద కార్చి, ఆ రక్తము చేత ప్రతి మనిషిని, ప్రతి పాపాన్ని, ప్రతి దోషాన్ని, ప్రతి అతిక్రమమును కడిగివేసి, తీసివేసి, వెలబెట్టి, పరిశుద్ధపరిచి కొన్నాడు అన్న సంగతి మనం గుర్తుంచుకుంటే, ఆ కొన్నందుకు రుణం తీర్చుకోవాలి. మీ రుణం తీర్చుకోవాలి ఎలా తెలుసా? కేవలము దేవుడు తన వెలబెట్టి రక్తం పెట్టి నన్ను కొన్నాడు కాబట్టి నేను రుణం తీర్చుకోవాలి. ఏ విధంగా రుణం తీర్చుకోవాలంటే ఆరాధనతో రుణము తీర్చుకోవాలి. ధనమిచ్చి రుణం తీర్చుకోవడం కాదు, ధాన్యం ఇచ్చి రుణం తీర్చుకోవడం కాదు, ఇంకా ఏయో ఇచ్చేసి మీరు ఆ దేవుని మహిమపరచడం కాదు. దేవుడు ముందు కోరుకోవాల్సింది ఏంటంటే నీ దేహముతో, నీ దేహంలో ఉన్నటువంటి నీ ఆత్మశక్తితో, నీ ఆత్మబలముతో, నీ ప్రాణముతో, ప్రాణాత్మ మూలికల చేత, ఉచ్చరింప సఖ్యముగానటువంటి ఆత్మ ప్రేరేపణ చేత దేవుని ఆరాధించే విధంగానే ఉండాలి తప్ప, దేవుని మహిమపరిచే విధంగానే ఉండాలి తప్ప, మీ ఇష్టానుసారంగా మీరు జీవించడానికి వీలు లేదు అని పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి మీకు ఒక అవకాశం ఇచ్చాడు దేవుడు. ఏంటి అవకాశం? ఆయన రుణం తీసుకోవడానికి ఒక అవకాశం ఇచ్చాడు. ఎలా అంటే నీ దేహము చేత, నీ ఆత్మ చేత పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆరాధించి మహిమపరచమని. దానికి స్తోత్రం.